రాజమండ్రిలోని తూర్పుగోదావరి జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో మంగళవారం జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి అధ్యక్షతన జిల్లా స్థాయి ఇసుక కమిటీ సమావేశం జరిగింది. జిల్లాలో ఇసుక లభ్యతకు ఎటువంటి ఇబ్బందులు లేవని కలెక్టర్ కీర్తి చేకూరి తెలిపారు. నిర్మాణ పనులకు అవసరమైన ఇసుక స్టాక్ పాయింట్ల వద్ద సమృద్ధిగా అందుబాటులో ఉందని ఆమె వెల్లడించారు. అవసరాలకు తగినంత లభ్యత ఉందని పేర్కొన్నారు.
వాటిలో ఫార్మర్స్ పట్టాస్ ఉంటాయి.
హ్మ్.
ఫ్లడ్ వచ్చినప్పుడు అవి కవర్ అయి ఉంటాయి మేడం. తర్వాత వాళ్ళు అగ్రికల్చర్ పర్పస్కి ఇసుక మ్యాట్ వేసిందనేసి అక్కడ నుంచి శాండ్ తీసేయాలి అన్నట్టు రిక్వెస్ట్ పెడతారు.
హ్మ్.
దాన్ని డీకాషింగ్లో పట్టాలని చెప్పి అది ఇంకొక వన్ మంత్ తర్వాత వాటర్ రిసీడ్ అయిన తర్వాత ఎవరికైతే పర్మిషన్స్ ఇచ్చారో ముందు పబ్లిక్ హియరింగ్కి వెళ్ళి అందరూ పర్మిషన్స్ తెచ్చుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లాస్ట్ ఇయర్ ఈ టైంకి లేవు కానీ ఈ 15 వరకు వచ్చేసాయి మేడం పర్మిషన్స్.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఒక వన్ మంత్ తర్వాత వాటర్ రిసీడ్ అయిన తర్వాత వాళ్ళు వర్క్ స్టార్ట్ చేస్తారు. అందులో సెమీ మెకనైజ్డ్ మిషన్స్ కూడా రావు.
సో డీకార్చింగ్ ఆఫ్ శాండ్ in patta lands అన్ని సెమీ మెకనైజ్డ్, మాన్యువల్ ఏం లేదు.
అన్ని సెమీ మాన్యువల్ తీసుకోవాలి.
ఓకే.
మాన్యువల్ తీసుకుంటే వాళ్ళు 1 మీటర్ డెప్త్ ఇస్తారు మేడం. ఇప్పుడు మనకి జీవో ప్రకారం అగ్రికల్చర్ ఆఫీసర్ ఎంత సర్టిఫై చేస్తే.
హ్మ్.